హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే సాటర్డే కదండి, ఈరోజు చుక్కకూరతో పప్పు అయితే చేస్తున్నానండి. పుల్ల పుల్లగా కమ్మగా మనకు చుక్కకూర అనేది చాలా హెల్దీ అండి. ఆకుకూరల్లోనే చుక్కకూర మెంతికూర అనేది ఫస్ట్ లైన్లో ఉంటాయి ఎప్పుడైనా సరే నాకు తెలిసి. అందుకని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఒక 15 రోజుల పైన అయిందండి పప్పు అనేది వండక. కమ్మని చుక్కకూర పప్పు అయితే చేశాను. ఇది ఇప్పుడు ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఫుల్ వీడియో చూపించేస్తాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఎప్పటిలాగా ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నా ఛానల్కి అయితే చాలా గ్రోత్ అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొంచెం పైనుంచి కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం నేను ఇప్పుడు ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ కందిపప్పు మనం కుక్కర్లో నీట్గా వాష్ చేసి సరిపడే ఎసరు పోసి అయితే దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఇది కట్ట చుక్క కూర అండి, ఒక కట్ట. నేను దీన్ని నీట్గా మొత్తం శుభ్రంగా ఏరేసి కట్ చేసి పెట్టేసుకొని కడిగి బుట్టకైతే వేసేసుకున్నాం. సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకోవాలి. చుక్కకూర కాబట్టి డైరెక్ట్గా మనం పప్పుతో పాటు కలిపేసేస్తే పప్పు ఒక్కోసారి ఉడకదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది బాగా పుల్లగా ఉంటుంది కదా, పులుపు తగిలితే పప్పు అనేది ఒక్కొక్కసారి ఉడకదు, ఒక్కొక్కసారి ఉడకచ్చు. కాబట్టి మనం రిస్క్ చేయడం ఎందుకులేని నేనైతే ఫస్ట్ ముందు ఈ పప్పు ఉడకబెట్టి తర్వాత మనం ఆకుకూర అయితే వేసుకుందామండి. పప్పు ఫస్ట్ కడిగి పొయ్యి మీద పెట్టేసుకుంటా. ఓకే అండి, నేను పప్పు అయితే కడిగేసాను.
ఎసరు వేసుకొని మనం ఇప్పుడు పప్పు మెత్తగా 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం. ఓకే అండి, నేను ఇది పప్పు అయితే పెట్టేసా ఫ్రెండ్స్. ఇది 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకి పప్పు అయితే చూడండి మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర ఒక కట్ట. ఇది ఆకు ఎక్కువ కనిపిస్తుంది కానీ ఎంతో ఉండదు ఫ్రెండ్స్. నేను 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగా కారం, ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కదా చింత చిగురు పప్పు గోంగూర పప్పు లాగా, ఒక 2 స్పూన్లు సాల్ట్, సరిపోకపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఒక 7-8 పచ్చిమిర్చి ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ తగినంత వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకొని మనం మూత పెట్టుకొని విజిల్ అయినా పెట్టుకోవచ్చు అండి. ఒక 2 విజిల్స్, 2 విజిల్స్, లేదంటే నార్మల్గా అయినా సరే ఒక 5 నిమిషాలు. ఇది ఆకుకూరే కాబట్టి త్వరగానే మగ్గిపోద్ది, సరిపోద్ది వాటరు. నేనైతే విజిల్ పెట్టకుండా ఈ వంతుని ఇట్లానే ఉడికించేసుకుంటా. ఇది మెత్తగా ఉడికిన తర్వాత మనం పోపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెడదాం. ఓకే అండి, నేను స్టవ్ వెలిగించి మళ్ళీ పప్పు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. దీన్ని ఒక 2 నిమిషాలు మళ్ళీ మనం ఒక 5 నిమిషాల వరకు ఉంచాలండి. ఆకు మొత్తం మగ్గిపోయిన తర్వాత పోపు అయితే వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేను పోపుకైతే అన్నీ రెడీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో నేను ఈ పప్పుకి పోపు అయితే ఫ్రెండ్స్ నేను కొంచెం డిఫరెంట్గా వేస్తున్నాను. డిఫరెంట్ ఏం కాదు, నేను ప్రతిసారి అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా, ప్రతిసారి కాదు ఎప్పుడైనా. ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసాను కదండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నేతితో పోపు అనేది అసలు పప్పు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా అంత బాగుంటుందండి. మన పప్పు అయితే మెత్తగా నలిగిపోయింది. అసలు మనం ఇది పప్పు గుత్తి పెట్టి తిప్పుకునే పని కూడా లేదు, అంత మెత్తగా అయితే నలిగిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం మనకు హీట్ ఎక్కిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, మనకు ఆయిల్ గీ అయితే హీట్ ఎక్కిందండి. నెయ్యి ఆయిల్ రెండు హీట్ ఎక్కాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి, ఇవి బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. నెయ్యి తాలింపు అనేది తినే టేస్ట్తో పాటు ఫ్లేవర్ కూడా ఎక్సలెంట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుందండి, కమ్మటి వాసన. మనం నెయ్యి మరగబెట్టేటప్పుడు అంటే వెన్నపూస నెయ్యిలా కాచుకునేటప్పుడు ఎట్లా కమ్మటి స్మెల్ వస్తుందో అట్లానే వస్తుంది. ఈ పప్పు తాలింపు వరకు మాత్రం పర్టికులర్గా ఒకసారి అయితే పెట్టి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనకు పోపు అయితే వేగిపోయింది. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ పొడి అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ ఇంగువ వేసుకుంటే మనకు పప్పు టేస్ట్ బాగుంటుంది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కందిపప్పు అనేది చాలామంది గ్యాస్ అని చెప్పేసి ఫీల్ అవుతుంటారు కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి పప్పు తాలింపుకి ఇంగువ అనేది. మనం ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఫ్రెండ్స్ కొంచెం ఇవి వేగడానికి అయితే టైం పడుతుందండి. నాకు చెయ్యి ఇంకా పెద్ద గరిటె పట్టుకోవడానికి అయితే అవకాశం ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంకా గాయం ఇదిగో చూడండి, గాయం అయితే ఉంది. ఇంకో గాయం అయితే తగ్గింది కానీ కనిపిస్తుందా లేదా మీకు? చిన్న గాయం ఇది. పెద్ద గాయం అయితే ఇంకా లోపల పచ్చి ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుందండి నన్ను. ఫ్రెండ్స్ మనకు పప్పు అయితే పోపు కూడా ఆల్మోస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని పోపులో వేసేసుకుందాం.
ఎక్సలెంట్ కమ్మని చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మనకి. దీన్ని డిష్ అవుట్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పుల్ల పుల్లని కమ్మని చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Please support my channel. నా ఛానల్కి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.